గతం నుంచి చూసుకుంటే పెద్దవారు ఆడవారిని వంటగదికే పరిమితం చేసి ఆంక్షలు విధించేవారు. ఆడవారు బయట తిరగడం నచ్చేది కాదు. పెళ్ళైన మహిళ ఇంట్లో ఉండి భర్త పిల్లలను చూసుకుంటే చాలు అనే ధోరణిలో పెద్దలు వ్యవహరించేవారు. ఆంక్షలతో మహిళలకు బయట ప్రపంచం గురించి తెలిసేది కాదు. రాను రాను కట్టుబాట్లను పక్కన పెట్టి మహిళలు బయట ప్రపంచంలో తిరుగుతూ తమకు ఇష్టమైన క్రీడలు, బిజినెస్, ఉద్యోగాలు చేస్తూ సమాజంలో మేము కూడా సమానమే, ఎందులోనూ ఆడవారు తక్కువేం కాదు అని నిరూపించారు. అలా మహిళలు పై పైకి ఎదిగి నేడు భారత్ క్రికెట్ జట్టు ఆడే మహిళలు ప్రపంచ కప్ సాధించి తామేంటో బయట ప్రపంచానికి చూపించారు. మహిళల క్రికెట్ చరిత్ర గురించి ఒకసారి తెలుసుకుందాం. పురుషులతో పోలిస్తే చాలా ఆలస్యంగా మహిళలు అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో మహిళలు మొట్టమొదటి క్రికెట్ టెస్టు ఆడారు. కొన్ని సంవత్సరాలు తరబడి ఒక అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ ఆడని సందర్భాలు పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల తొంభై సంవత్సరాల్లో ఉండేవి. అప్పట్లో నిధుల కొరత వలన మహిళా క్రికెట్ జట్టు ఫంక్షన్ హాలల్లో, స్కూల్ బిల్డింగుల్లో బస చేసేది. అక్కడ ఎలుకలు, బొద్దింకలతో సహజీవనం చేసే పరిస్థితి ఉండేది అని తొలినాళ్లలో భారత మహిళా క్రికెట్ జట్టు కెప్టెన్గా ఉన్న శాంతా రంగస్వామి చెబుతుంది. టీం మొత్తానికి కలిపి రెండు మూడు బ్యాట్లు మాత్రమే ఉండేవట. మిథాలీ రాజ్ ఆడిన రోజుల్లో కూడా సరైన టాయిలెట్లు లేని సదుపాయాలు లేకపోవడాన్ని శబాష్ మిథు బయోపిక్లో చూపించారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నా అప్పట్లో శాంతా రంగస్వామితో పాటు డయానా ఎడుల్జీ, నీతూ డేవిడ్, మిథాలీ, జలన్ గోస్వామి లాంటి ఉత్తమ క్రికెటర్లు పుట్టుకొచ్చారు. రెండు వేల ఐదు ప్రపంచ కప్లో మన జట్టు ఫైనల్ దాకా వెళ్ళింది. అప్పట్లో రైల్వే వారు మన మహిళా క్రికెటర్లకు ఉద్యోగాలిచ్చి ప్రోత్సహించారు. రెండు వేల ఆరులో మహిళా క్రికెట్ను బీసీసీఐ పరిధిలోకి తీసుకొచ్చారు. అయితే మహిళల క్రికెట్ జట్టుపై ఉన్న ప్రేమతో చేసింది కాదు. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఆదేశాల మేరకు మహిళా క్రికెట్ను బీసీసీఐలో విలీనం చేశారు. ఈ మార్పు తర్వాత పరిస్థితులు కాస్త మెరుగుపడ్డాయి. ఆ తర్వాత రిజర్వేషన్ ఉన్న రైల్వే కంపార్ట్మెంట్లలో ప్రయాణం, విమానంలో వెళ్ళడం సాధ్యపడింది. ఆర్థికంగా మహిళా క్రికెటర్లు కొంత లాభపడ్డారు. హర్మన్ ప్రీత్ కౌర్, స్మృతి మంధాన, దీప్తి శర్మ, షఫాలీ వర్మ లాంటి కొత్త తరం మహిళలు రంగంలోకి దిగాక మహిళా క్రికెట్కు కొత్త కళ వచ్చింది. ఈ తరం అమ్మాయిలు ఫిట్నెస్పై శ్రద్ధ పెట్టడంతో పాటు ఆట తీరులో దూకుడు పెంచారు. రెండు వేల పదిహేడు ప్రపంచ కప్ సెమీఫైనల్లో హర్మన్ ప్రీత్ ఆడిన తీరు భారత మహిళా క్రికెట్లో గేమ్ చేంజర్గా మారింది. ఆ మ్యాచ్లో ఆమె కేవలం నూట పదహైదు బంతుల్లో నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. ఆ ఫైనల్లో మన జట్టు గెలవాల్సింది. కేవలం తొమ్మిది పరుగుల తేడాతో కప్పు పోగొట్టుకుంది. ఆ ప్రపంచ కప్ తర్వాత క్రీడా అభిమానులు అమ్మాయిల క్రికెట్ను కూడా ఆదరించారు. ఫ్యాన్స్ పెరిగారు. రెండు వేల ఇరవై రెండు తర్వాత మహిళా క్రికెటర్లకు పురుషులతో సమానంగా మ్యాచ్ ఫీజు ఇవ్వాలని బీసీసీఐ నిర్ణయించింది. అలాగే మహిళా ఐపీఎల్ కూడా ప్రారంభించడంతో ముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. కడప జిల్లాలోని ఓ మారుమూల గ్రామానికి చెందిన శ్రీచరణి ఐపీఎల్ ద్వారా భారత జట్టులోకి వచ్చింది. శ్రీచరణి లాగానే అమన్ జోత్ కేర్, షఫాలి వర్మ క్రికెట్లోకి అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ క్రీడల్లో మన అమ్మాయిలు క్రికెట్లో రజత పతకం గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఆసియా క్రీడల్లో మన దేశానికి మొదటి స్వర్ణ పతకం మన మహిళా జట్టే అందించింది. ఆ తర్వాత యాభై సంవత్సరాల కలను భారత్ మహిళా క్రికెట్ జట్టు సాకారం చేసుకుంటూ రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ కప్పు గెలుచుకున్నారు. మహిళలు ఏమాత్రం ఎందులోనూ తగ్గం అనడానికి నిదర్శనం అమ్మాయిలు చూపించిన తీరు.